నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఏడాదిలోనే 15 కోట్లతో జలవనరుల శాఖలో అభివృద్ధి పనులు చేస్తున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ తెలిపారు. సోమవారం ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ పులిగడ్డ అక్విడెక్ట్ ద్వారా దివిసీమకు సాగునీరు విడుదల చేశారు. మోపిదేవి వార్పులో ఎల్ఎఫ్ఆర్ వద్ద గేట్లకు పూజలు చేసి నీటిని విడుదల చేసి కృష్ణమ్మకు సారి సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో నియోజకవర్గంలో జల వనరుల శాఖకు పునరుత్తేజం కలిగిందన్నారు. గత ప్రభుత్వంలో ఇరిగేషన్ రంగం అస్తవ్యస్తంగా మారిందన్నారు. వైసీపీ హయాంలో కనీసం లాకుల గేట్లు కూడా మార్చలేదని, పులిగడ్డ అక్విడెక్టు దయనీయ స్థితిలో చేరుకుందన్నారు. చిల్లులు పడిన గేట్లు చూసి తాము ఉద్యమాలు చేసిన నాటి ప్రభుత్వం స్పందించలేదన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సహకారంతో నియోజకవర్గంలో ఇరిగేషన్, డ్రైనేజీ శాఖల్లో అభివృద్ధి పనులు వేగవంతం చేశామన్నారు. పులిగడ్డ అక్విడెక్ట్ కు 1,30,00,000తో సమగ్ర అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. అవుట్ఫాల్ స్లూయిజుల పునర్నిర్మాణానికి నాబార్డ్ ద్వారా 36 కోట్లు మంజూరుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో నియోజకవర్గంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చే వేసవి నాటికి అన్ని పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. సముద్రపు నది కరకట్టల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం సహకారంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు.
ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, ఘల్లు ఘల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు బాణ బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీ.